వరద నష్టం అంచనా వేయటానికి 1700 ఎన్యూమరేషన్ బృందాలను ఏర్పాటు చేశామని పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. నష్టం అంచనా నమోదుకు ప్రత్యేక యాప్ను రూపొందించామని చెప్పారు. వరద ప్రాంతాల్లో శానిటేషన్ వేగవంతం చేస్తామన్నారు. వరదల వల్ల నష్టపోయిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసానిచ్చారు.
చాలా వరకు తగ్గింది. చాలా ప్రాంతాల్లో నీళ్లు కూడా తగ్గిపోయినాయి, మరి ముంపు కూడా తగ్గిపోయింది. ఇప్పుడు బాధ్యత ఏంటంటే ప్రభుత్వానికి శానిటేషన్. రాబోయే రోజుల్లో నష్టపోయిన ప్రతి ఇంటికి నష్టపరిహారాన్ని అందించాలని చెప్పేసి ఈ ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నా. నేను ప్రాథమిక అంచనా ప్రకారం దాదాపు 2,40,000 నుంచి 2.5 లక్షల దాకా గృహాలు నష్టపోయాయని చెప్పేసి అంచనా వేస్తా ఉన్నారు. ఇంకా ఎక్కువగా ఉన్నా కూడా ఎటువంటి సమస్య లేదు. మరి వీటన్నిటినీ కూడా ఎన్యూమరేట్ చేస్తానికి 1700 టీంల్ని ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిందని చెప్పేసి మనం చేస్తాను. ప్రతి టీంలో కూడా మరి deputy tahsildar, revenue inspector, welfare assistant, ఒక పోలీస్, వీళ్ళందరితో ఒక టీం ఏర్పాటు చేసి ప్రతి సచివాలయానికి ఒక ఐఏఎస్ అధికారి, ఒక డిస్ట్రిక్ట్ స్థాయి అధికారి, దానికి తోడు ప్రజాప్రతినిధుల్ని పర్యవేక్షించడానికి ఏర్పాటు చేసి ప్రతి చోట కూడా ఎన్యూమరేషన్ ట్రాన్స్పరెంట్గా చేయమని చెప్పేసి మరి ఒక యాప్ కూడా ఏర్పాటు చేసింది ప్రభుత్వం. దాంట్లో అన్ని ఏదైతే ఎన్యూమరేట్ చేశారో అవన్నీ కూడా దాంట్లో యాప్లో అప్లోడ్ చేస్తారు. ఎవరిదైనా లేకపోతే తప్పకుండా అధికారులను సంప్రదించండి, వాళ్ళందరికీ కూడా న్యాయం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రైతులు తీవ్రంగా నష్టపోయారు. రైతులు కూడా అధైర్యపడక్కర్లేదు, ఎన్యూమరేట్ చేసి వాళ్ళకు కూడా నష్టపరిహారం అందిస్తామని చెప్పేసి మనం చేస్తాను.